ప్రజల మనిషి గాండ్ల సమ్మన్న వీణక్కను భారీ మెజార్టీతో గెలిపిస్తామంటున్న క్యాతనపల్లి మున్సిపాలిటీ 19 వార్డు ప్రజలతో మా bureau chief Renukuntla Srinivas face to face.
తెలంగాణలో మున్సిపల్ ఎన్నికల వేడి కొనసాగుతుంది. ప్రచారం ఈరోజు చివరి రోజు కావడంతో కూడా ప్రతి వార్డులో కూడా పార్టీలు ప్రచారం కొనసాగిస్తున్న పరిస్థితి ఉంది. ముఖ్యంగా మనం ప్రస్తుతం అయితే మంచిర్యాల జిల్లాలోని క్యాతనపల్లి 19వ వార్డులో ఉన్నాము. 19వ వార్డులో సీనియర్ కాంగ్రెస్ నాయకుడు, ఈ ప్రాంతం కోసం తన రాజకీయ జీవితం త్యాగం చేసిన గాండ్ల సమ్మన్న సతీమణి శ్రీమతి వీణక్క గారు పోటీ చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఈ వార్డులో ఎలా ప్రచారం జరుగుతుంది, వాళ్ళ అభిమానులు ఏమిటో తెలుసుకుందాం. చెప్పండి, సమ్మన్నకి ఎందుకు ఓటేయాలి, సమ్మన్న ఈ ప్రాంతానికి ఏం చేసిన?
సమ్మన్న మాకు చాలా ఎంతో మాకు హెల్ప్ సమ్మన్న మాకు ఎంతో చాలా హెల్ప్ చేసిండు. మేము ఓసీ కాంట్రాక్ట్ బేసిక్గా మేము లారీ మన వాల్వో డ్రైవర్గా వర్క్ చేసినాం. అంతకుముందు లారీ డ్రైవర్గా పనిచేసినప్పుడు కూడా మాకు యూనియన్గా ఉండి మాకు వెనుక ఉండి మాకు ఎంతో సాయం చేసిండు. ఏదైనా జీతాలకైనా దేనికైనా కూడా మాకు ముందుండి నడిపించిండు. సమ్మన్న లేనిది ఇప్పుడు రామకృష్ణపూర్ ఏరియా అనేది తక్కువ శాతం. సమ్మన్న ఉన్నాడు అని అంటే రామకృష్ణపూర్ ఏరియా ఉన్నది అన్నట్టే. సమ్మన్న ఎన్నో కష్టాలు పడ్డాడు. ఎక్కువ హాస్పిటల్లో ఉండి కూడా కొంతమందికి ఆరోగ్యం బాగాలేదంటే నేను ఫోన్ చేస్తున్నా అక్కడికి పోయి మీరు మాట్లాడున్నారని మమ్మల్ని దోలిండు. ఒక ఫంక్షన్, సారీ ఫంక్షన్ అయితే నేను ఇక్కడ ఉన్నా వాళ్ళు మన పిల్లలు మన ఆడబిడ్డ అని వాళ్ళకు నా తరపున నేను సారీ పంపిస్తున్నా అని చీర మాతోట కొనిపించి మమ్మల్ని అక్కడికి పంపించి సమ్మన్న పంపిండని పంపించిండు. మహాలక్ష్మి కంపెనీలో మేము కష్టపడ్డాం, జీతాలు పెరగాలని ఎంతో కష్టపడితే మమ్మల్ని అదేం లేదు ఇదేం లేదు అని వాళ్ళు స్టార్టింగ్లో మమ్మల్ని దగ్గరకు రానియలే. సమ్మన్న దగ్గరికి వచ్చి కలిసినాక సమ్మన్న మాము ఎన్నుకుండి అది ఎట్లుంటుంది మేము వస్తానా పా అని దగ్గరుండి 5 సంవత్సరాలైనా దగ్గరుండి మాకు జీతాలు ఇప్పించిండు, బోనసులు ఇప్పించిండు, మా ఎన్నుకుండి మాకు ఎంతో సాయం చేసిండు. ఇప్పుడు ప్రత్యేకంగా 19వ వార్డులో నిల్చుండడానికి కారణం ఏంటంటే ఇక్కడి వాడ నుంచి చాలా ఆయనకు రిపోర్ట్లు పోయినాయి. ఆ రిపోర్ట్లన్నీ నేను కష్టపడి వీళ్ళని మంచిగా తీర్చిదిద్ది దీన్ని ఒక మంచిగా చూపెడితేనే ఇంకా 22 వార్డులు 21 వార్డు ఇలాగ ఉండాలి మారాలని ఆ ఉద్దేశంగా సమ్మన్న ఛాలెంజ్గా తీసుకొని ఈ దీనికి నిల్చున్నాడు. సమ్మన్న ఏ రోజు కూడా నిల్చున్నాడు ఆయన మనసులో ఎప్పుడు లేకుండే. కాకపోతే ఈ పంచాలు ఇవన్నీ దాని దగ్గరికి వచ్చుడు, ఏ వార్డు నెంబర్ వచ్చైనా ఏ కౌన్సిలర్ వచ్చైనా కూడా మళ్ళీ ఇడికి చెప్పుకుండే. ఇదంతా ఎందుకు ఒకసారి నేనే నిల్చుని నా దగ్గర చూపెడతా. ఇట్లనే కూడా ప్రతి ఒక్కరు చేస్తే ఇలాంటి ఏ రిస్కులు ఉండే ఏ ఇబ్బందులు ఉండే అనేది ఛాలెంజ్గా తీసుకొని అక్కను నిల్చుండబెట్టిండు. వీణక్క గారి చేతి గుర్తుకు మనం ఓటేసి అలా గెలిపించుకుంటే మన రామకృష్ణపూర్ ఏరియా ప్రతి ఒక్కరికి ఉద్యోగాలు చిన్న చిన్న అయినా కూడా ఇప్పించడానికి ఆయన కృషి చేస్తాడు. ఇక్కడ ఏదో నాకు అది లేదు ఇది లేదు అనే కార్యక్రమాలు ఏం పెట్టుకోకుండా అన్నున్నాడు, మీకు ఏది కావాలన్నా కూడా అన్న చేస్తాడు. ఈ ఉద్యోగం అయినా ఇప్పటి నుండి కాదు, గత 30 సంవత్సరాల నుంచి చాలా మందికి హెల్ప్ చేసిండు. చనిపోయిన వాళ్ళకు రైస్ పంపించడము, ఆర్థికంగా ఎవరైనా అన్న అని ఏదన్నా బాణ మంచిగా లేకపోతే హాస్పిటల్ కాడికి పోయి కలిసి మాట్లాడడం, అన్నిటికీ కారణము సమ్మన్నే కారణము. కాకపోతే ఒకటి ఏంటంటే మనం ఖచ్చితంగా భారీ మెజారిటీతో గెలిపించుకొని సమ్మన్నను మనం గెలిపించుకొని దీన్ని మనం వినియోగించుకోవాలి. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
అన్న అన్న అని పిలిస్తేనే, అన్న అని పిలిస్తేనే అన్న అంటూ వస్తూ ఆపద ఉన్న వారికి ఆపద బాంధవుడు పనిచేస్తున్న సమ్మన్న 19వ వార్డు నుండి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీస్తున్న గాండ్ల సమ్మన్న సతీమణి వీణక్క మాట్లాడుతున్నారు. అక్కడ చెప్పండి, మీరు ప్రచారం పోతే ప్రజలు ఎట్లా రిసీవ్ చేసుకుంటారు? ఏ అంశాలతో ప్రజలు పోతారు మీరు?
మేము 19వ వార్డులకు పోయినప్పుడు మమ్మల్ని, నన్నైతే ఒక ఆడపడుచులాగా రిసీవ్ చేసుకుంటున్నారు. అందరూ మాతోటే ఉంటున్నారు. మాకంటే ఎక్కువ వాళ్ళే కోరుకుంటుండ్రు మేము గెలవాలని, వాళ్ళే ఆతృతగా ఎదురు చూస్తారు.
ముఖ్యంగా మీరు ఈ వార్డులో తిరిగినారు. ఎలాంటి సమస్యలు కావంటే మీకు ఆ సమస్య ఎట్లా పరిష్కరించే అవకాశం ఉంది మీరు నెక్స్ట్?
అక్కడ మేము తిరిగినప్పుడు డ్రైనేజీ సమస్య కనబడ్డది, road, poles, current poles, ladies కూడా ఉపాధి కోసం చాలా ఎదురు చూస్తుండ్రు. ఇలాంటి సమస్యలు మాకు కనబడ్డాయి.
ముఖ్యంగా సమ్మన్న ఈ 30 సంవత్సరాలు ఈ ప్రాంతం కోసం పనిచేసిండు. ఈ సమ్మన్న పేరు వల్ల ఈ ఓట్లు పడే అవకాశం కనబడుతుందా మీకు ఏమన్నా?
తప్పకుండా, తప్పకుండా కనబడుతుంది. మేము వేస్తాం అక్క, మేము గెలిపిస్తాం అక్క, మేము గెలిపించుకుంటాం, మీకేం బాధ లేదని చెప్తుండ్రు అందరు.
ఓకే అక్క, 30 సంవత్సరాలు సింగరేణితో పాటు ఇటు కార్మిక సమస్యలు, ప్రజా సమస్యల పైన సమ్మన్న పోరాటం చేసిండు. రేపు మీరు గెలిచినాక సమ్మన్న పేరు నిలబెట్టడానికి ఎలాంటి కార్యక్రమాలు చేస్తారు? ప్రజా సమస్యల పైన ఎలాంటి, ఒకవేళ అధికారం గెలిచిన తర్వాత ఎలాంటి కార్యక్రమాలు చేస్తారు ఏ వార్డులో?
వార్డులో వాళ్ళకి ఏ సమస్య మీదనైతే మేము పోరాడుతున్నామో అవన్నీ వాళ్ళకు చేయాలనేది మా ఉద్దేశం.
19వ వార్డు కౌన్సిలర్గా గెలిచిన తర్వాత వీణక్క ఈ ప్రాంతంతో పాటు ఇంకా ఉన్నత పదవి వస్తే ఏం చేస్తారు? ఈ వార్డుకి ఏం చేస్తారు? ఈ మా ఆర్కేపీ ప్రజలకి ఏం చేస్తారు?
ఉన్నతమైన పదవి వస్తే అక్కడ సమస్యలు ఏమున్నాయో అవన్నీ మేము తెలుసుకొని అవి తీర్చడానికి మేము కృషి చేస్తాం. యువతకు కానీ మహిళలకు కానీ ప్రతి ఒక్కరికి మేము చేదోడు వాదోడులాగా ఉండాలనే కోరుకుంటున్నాం.
గతంలో సమ్మన్న ఈ ప్రాంతంలో ఆరోగ్యం వంటి హాస్పిటల్ చేసిన పరిస్థితి ఉన్నది, చాలా వారికి సాయం చేసిన పరిస్థితి ఉన్నది. మీరు గెలిచినాక ప్రజలకు ఎలాంటి సహాయ సహకారాలు అందిస్తారు?
నా భర్త ఎటువంటి పనులైతే చేసిండో అందరికీ సహాయం కానీ ఏ విధంగా కానీ ఎవరు వచ్చినా ఏ సమస్య కోసం వచ్చినా కూడా ఆ సమస్యలు ఇంతవరకు చేసుకుంటూ వచ్చిండు, ఏ పదవిలో లేకున్నా కూడా. ఇప్పుడు ఇంకా పదవి వస్తే ఇంకా చెయ్యాలనే ఆతృత ఆయనకే ఉంటుంది.
ఓకే, సమ్మన్న 30 సంవత్సరాల రాజకీయంలో చేసిన సేవకు గుర్తింపుగా ఈ రోజు నన్ను భారీ మేరతో గెలిపించే అవకాశం ఉందని చెప్తున్నారు. అంతేకాకుండా
సమ్మన్న ఈరోజు ప్రజల మనిషి, ప్రజలకు సేవ కోసము, 19వ వార్డు అభివృద్ధి కోసము దాన్ని తోడ్పడటానికి మా వీణక్కని భారీ మెజార్టీతోని కాంగ్రెస్ నాయకత్వాన్ని గెలిపాలని కోరుకుంటా. జై కాంగ్రెస్!
మనతో పాటు
క్యాతనపల్లి మున్సిపాలిటీ 19వ వార్డు కౌన్సిలర్గా శ్రీ గాండ్ల వీణ సమ్మక్క గారి నాయకత్వంలో ఇక్కడ ఉన్న యువత, పెద్దలు, మహిళా సోదరిమణులు, మా యొక్క సీనియర్స్ అందరూ వీణక్క గెలుపు కోసం, సమ్మన్న గారి గెలుపు కోసం ఎంతో కృషి చేస్తున్నారు. 100% మాకున్న క్యాతనపల్లి మున్సిపాలిటీలో 22 మున్సిపాలిటీలలో.